అనకాపల్లిలో రథసప్తమి పర్వదినం సందర్భంగా ఉపమాక వెంకన్న స్వామిని హోంమంత్రి vangalapudi anitha దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో దేవస్థానం అధికారులు, అర్చకులు మంత్రికి స్వాగతం పలికారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అంతరాలయంలో ప్రత్యేక పూజలు చేశారు మంత్రి అనిత. అనంతరం మంత్రికి ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసిన వేద పండితులు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అంతరాలయంలో ప్రత్యేక పూజలు చేశారు మంత్రి అనిత. అనంతరం మంత్రికి ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు వేద పండితులు.
సంవత్సరం దీర్ఘమాయుః
శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, శుభమస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, శుభం.
కొంపల్లిలో.